హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే సూపర్ స్వీట్ అనమాట. బ్రెడ్ తోటి అసలు చాలా చాలా బాగుంటుంది. ఈజీ ఇంగ్రీడియంట్సే. మనకి మిల్క్ పౌడరు ప్లస్ బ్రెడ్, ఇంకా డ్రై ఫ్రూట్స్ మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా ఈ రోజుల్లో అయితే, జీడిపప్పు, బాదం పప్పు. సింపుల్ స్వీటు కానీ తింటుంటే తినాలనిపించేంత బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. వీడియోలో క్లియర్గా చూపించి చెప్తాను. ఈజీగా ఉంటుంది. కాకపోతే ఫోల్డింగ్ చేసేటప్పుడు కొద్దిగా కష్టపడాలి. అప్పుడు మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. అసలు చాలా యమ్మీగా ఉంటుంది. స్వీట్స్ మళ్ళీ చేసుకొని తినాలి అంటే ఈ స్వీట్నే ప్రిఫర్ చేస్తారు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. దగ్గర నుంచి చూసేశారు కదా, బాగుంటుంది. నేను చెప్పడం కాదు, కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ మీకు వీడియోలో చూపించి వివరించి చెప్తాను, ఏమేమి తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేసేయండి. దీనికోసం నేను జీడిపప్పు 10, బాదం పప్పు 10 తీసుకొని ఇలా సన్న సన్నగా కట్ చేసుకున్నాను. చాకుతోటి పొడవుగా కట్ చేసేసుకున్నాను. మిల్క్ పౌడరు ఇవి 10 రూపీస్వి 2 తీసుకున్నాను. బ్రెడ్ పీసెస్ నేను 9 పీసెస్ తీసుకున్నాను. పాలు కూడా తీసుకున్నాను. పాలు ఎక్కువగా అవసరం లేదు, పాల మీద మేగడ మాత్రమే యూస్ చేసుకుంటాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ముందుగా అయితే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ 2 పప్పుల్లో మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి 10 రూపీసేనండి, సూపర్ మార్కెట్స్లో ఉంటాయి 10 రూపీస్ ప్యాకెట్స్, చూసి తెచ్చుకోండి. ఓకేనా? నాకైతే 2 పట్టాయి అన్నమాట ఈ రెసిపీ కోసము. ఇంకా ఈ పౌడర్ని వేసేసుకొని చక్కగా చేత్తో మిక్స్ చేసేసుకోవాలి. దీనిలో ఎక్కువగా ఏమీ మిక్స్ చేయని అవసరం లేదు. ఇవి కలిసేలాగా ఈ పౌడర్ ఒక్కసారి కలిపేసుకొని, పంచదార మనం ఆల్రెడీ మిల్క్ పౌడర్లో స్వీట్గానే ఉంటుంది, లైట్గా వేసుకోండి, పావు స్పూన్ అంత పంచదార. నెయ్యి కూడా ఒక పావు స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని ఇది కలిసేలాగా ఇప్పుడు పాల మీద మేగడని చెప్పాను కదా, ఇప్పుడే కాగబెట్టుకున్నాను. ఆ లేయర్ మొత్తాన్ని పాల మీద మేగడ మాత్రమే తీసాను, చూసారు కదా. చక్కగా తీసుకొని ఈ మేగడిని ఇది కలిసి ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ మనకి లూజ్ అయిపోతుంది. ఒకవేళ లూజ్ అయింది అనుకుంటే మళ్ళీ ఇంకొక ప్యాకెట్ మిల్క్ పౌడర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఈ కోవా మిశ్రమం అనేది రెడీ అయిపోయిందనమాట ఈజీగానే. ఇంకా రెడీ ఇలా ఉండలాగా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని ఎలా ఏం చేయాలో చూపిస్తాను. ఇంకా బ్రెడ్ని ఇలా మన చపాతీ రోల్ చేసుకుంటాం కదా, ఆ కర్రతోటి నీట్గా ఇలా చేసుకోవాలి. మరీ గట్టిగా రుద్దేయకండి, బ్రెడ్ నీట్గా ఇలా రుద్దేసుకొని రోల్ చేసుకొని, అంటే మనకి కాస్త ఫ్లాట్గా అవుతుందన్నమాట. ఇలా చేయడం వల్ల ఈ కూర గిన్నె ఏదైనా తీసుకోండి, గ్లాస్ అయినా పర్వాలేదు, కూర గిన్నె అయినా పర్వాలేదు. దాని మధ్యలో ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోండి, ఈవెన్గా కట్ అయ్యేలాగా చూసుకోండి. ఇంకా ఈ బ్రెడ్ అంటే ఈజీగానే కట్ అయిపోతుంది. ఇదైతే బ్రెడ్ ఊరికే మ్యాష్ అయిపోతుంది. అలా అవ్వకుండా ఇలా రౌండ్ స్లైసెస్ లాగా వచ్చేలాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. 9 స్లైసెస్ తీసుకున్నాను నేనైతే. ఇంకా ఆయిల్ హీట్కి పెట్టుకోండి. ఆయిల్ కళాయిలో మాత్రం కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేసామంటే మనకి ఆయిల్ పీల్చే ఛాన్సెస్ ఉంటుంది బ్రెడ్ కాబట్టి కొద్దిగా వేసుకోండి. ఇంకా షుగర్ సిరప్ కోసము పంచదారను కూడా తీసుకున్నాను. ఒక పావు కేజీ అంత పంచదార పడుతుంది. వేసుకొని చక్కగా మనం సిరప్ గులాబ్ జామ్ పాకంలా పట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఒక కప్పుకి కప్పున్నర నీళ్ళు వేసుకోండి, మనకి పాకం రావాలి కాబట్టి. గులాబ్ జామ్ పాకంలో అయితే వాటర్ ఎక్కువగానే పడుతుంది. మనం రెడీ చేసి పెట్టుకున్న కోవా ముద్దలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఇలా కొద్దిగా మిడిల్లో పెట్టేసుకొని, ఎక్కువగా పెట్టుకున్నామంటే ఈ బ్రెడ్ ఓపెన్ అయిపోతుంది, చూసుకుంటూ చేసుకోండి. చుట్టూతా వాటర్ని ఇలా అప్లై చేసుకుంటే బ్రెడ్ కాస్త మెత్తగా అయ్యి మనకి అంటించుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. మీరు ఏ షేప్లో అయినా చేసుకోండి. దీన్ని ఇలా అంటుకోలేదు అనుకుంటే ఒకవేళ ఇలా మనం కోఫ్తాస్ చేస్తూ ఉంటారు కదా, అలా అయినా చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఇలా రావడానికి ట్రై చేయండి, ఓకేనా. ఇంకా నీళ్ళతోనే తడి చేసుకొని వీటన్నిటిని ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈజీగానే ఉంటుంది, కాకపోతే మన నీట్గా చేసుకోవాలన్నమాట. జాగ్రత్తగా చేసుకుంటే ఇవి విడిపోకుండా బాగా వస్తాయి, ఓకేనా. బ్రెడ్ని బట్టి ఈ రెసిపీ అనేది రెడీ అవుతుందన్నమాట. మంచి బ్రెడ్ తెచ్చుకుంటే ఇలా అవ్వదు. ఇలా చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. మన కజ్జికాయ షేప్ వచ్చేలాగా చేశాను. లాస్ట్ అయితే అవి రాలేదని చెప్పి కోఫ్తాలాగా చేసుకున్నాను అనమాట. అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత మన షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇది గోరువెచ్చగానే ఉంది, వేడిగానే ఉండొచ్చు, గోరువెచ్చగా అయినా ఉండొచ్చు, <clears throat> చల్లగా మాత్రం ఉండొద్దు. ఎందుకంటే మనకి వేడిగా ఉన్నప్పుడే మనకి సిరప్ అనేది బాగా పట్టుకుంటుంది వీటికి, అందుకని అనమాట, ఓకేనా. ఇప్పుడే చేసుకున్నాం కాబట్టి అదేం అప్పుడే చల్లారిపోదు. ఈలోపు మన ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఆయిల్ మరీ హైలో ఉంచొద్దు, హీట్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి కరెక్ట్ ఫ్లేమ్లోనే ఉంటుంది. కాల్చుకునేటప్పుడు కూడా, ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మనం మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే. బ్రెడ్ ఈజీగానే ఫ్రై అయిపోతుంది, కలర్ మారిపోతుంది చూసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే కరెక్ట్గా సరిపోతుంది.
రెండు వైపులా మెల్లగా కదుపుకోండి. ఎందుకంటే మనం ఎక్కువగా కదిపామంటే అవి విడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్లోగా చూసుకుంటూ ఇలా ఆయిల్ని నొక్కేసుకుంటే మనకి పీల్చిన ఆయిల్ కాస్త తగ్గుతుందన్నమాట. నెయ్యిలో ఫ్రై చేసుకుంటే అసలు సూపర్గా ఉంటుంది. ఇంత నెయ్యి వేయాలంటే కష్టం కాబట్టి మనం ఫ్రై చేసుకున్న వెంటనే పాకంలో వేసుకుంటే అది వేడిగా ఉంది కాబట్టి ఈజీగా అబ్జార్బ్ అవుతుందన్నమాట. ఈ స్వీటు అసలు చాలా చాలా బాగుంది. తింటుంటే అసలు మొత్తం మేమైతే నలుగురు ఉన్నాం కదా, కొట్టుకుంటూ తిన్నామన్నమాట. కరెక్ట్గా మనిషికి 2 వచ్చేలా చేశాను. ఇంకా ఇంకా తినాలనిపించింది కానీ లేవు కదా, అయిపోయాయి. ఇదైతే చేసిన రోజే అయిపోయింది ఈ స్వీటు. చాలా బాగుంది, అందుకే చెప్తున్నాను ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా కొత్త రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటేనే మనకు కొత్తగా తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇంకా మరిన్ని వంటలు కూడా చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఎప్పుడో ఒకసారి ఇలాంటి స్వీట్ చేసుకొని తినండి. నచ్చితే లైక్ చేయండి.